కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దోళ్ళు, కానీ నీటి కోసం కోటి బిందెలు అన్నట్టు తయారైపోయింది ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో. అన్నీ ఏమో కానీ ఢిల్లీలో తాగునీటికి చాలా తిప్పలు పడుతున్నారు ఆడ ప్రజలు. పంట పొలాల ముచ్చట దేవుడు ఎరుగ్గానే తాగేదానికి చుక్క నీరు దొరకడంలే, నీళ్ళ బిందెలతో రోడ్డు ఎక్కుతున్నారు. ఇంకా వాళ్ళ నీటి కష్టాలు ఎట్టెట్టున్నాయో మనం ఒక్క లుక్కే చూద్దాం పదండి.
బిందెలు చేతుల్లో పట్టుకొని నీళ్ల ట్యాంకర్లు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ట్యాంకర్ రాగానే మీదికెగబడుతున్నారు. ఒక్క బిందెడు నీళ్లు దొరికినా చాలు రెండోదులు గొంతులు తడుపుకోవచ్చు అని దేశ రాజధాని ఢిల్లీలో గుక్కెడు నీళ్లు లేక కన్న తిప్పల పడుతున్నారు అక్కడి పబ్లిక్. ఆగ చూడూరి, ఉరుకుతున్న ట్యాంకర్ మీదికి ఎక్కి నీళ్ల కొరకు ఎట్ట ఏలాడుతున్నారు. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు నీటి కోసం కన్న తిప్పల పడుతున్నారు పాపం ఢిల్లీ పబ్లిక్. గిట్ల పబ్లిక్ పడుతున్న తిప్పలు చూడలేక ట్యాంకర్లతో నీళ్లు తోలిస్తున్నారు సర్కారోళ్ళు. అంతేకాదు, హిమాచల్ ప్రదేశ్ కెంచి హర్యానా దిక్కు పోయేటి నీళ్లను మాకి నిడిచిపెట్టాలని కోర్టుకు కూడా ఎక్కిర్రు అక్కడి సర్కారోళ్ళు. ఇక ఇదిట్టుంటే ఇటు ఢిల్లీకి నీళ్లు రాకుండా చేసేది హర్యానా సర్కారోళ్ళేనని దుబ్బెత్తిపోస్తున్నారు ఢిల్లీ పబ్లిక్. అట్ట ఇటు ఢిల్లీ సర్కారోళ్లకు అటు హర్యానా సర్కారోళ్లకు నడుమ గట్టిగానే నడుస్తుంది చౌడం. పచ్చిగడ్డేస్తే బగ్గున మండే తట్టే తయారైంది లొల్లి. వజీరాబాద్ జలాశయానికి నీళ్లు రాకుండా ఆపుతురని హర్యానా మీదికి కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇక ఇదిట్టుంటే ఇటు మన ముఖం మంచిగా లేక అద్దం బలగొట్టుకున్నట్టు చేయొద్దని సర్కారోళ్ళ మీదికి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ గరమైతుండు. నీళ్ల పైపులు పగిలి ఎక్కడికక్కడనే ఉత్తగానే పోతే ఇంకా పబ్లిక్ ఏం వస్తాయి అన్నట్టే నిప్పులు జరిగిండు. అత్త మీది కోపం నత్త మీద చూపెట్టినట్టు ఇంకో దిక్కు సర్కారోళ్ళు పబ్లిక్ మీదికి గరమైతున్నారు. చీటికి మాటికి నీళ్లు పారబోస్తే ఊకునే ముచ్చటే లేదంటున్నారు. ఉత్తుత్తగా పారబోస్తే రెండు వేల దానిక జరిమానా వేస్తాం అనుకుంటా పబ్లిక్ కు హెచ్చరికలు చేస్తున్నారు. ఏదైతే ఏం గాని దేశ రాజధాని ఢిల్లీలో నీటి కోసం కోటి కష్టాలు అవుతున్నాయి అక్కడి పబ్లిక్ కు. సీఎం సార్ పోయేమో జైలు ఉన్నాడు, రాష్ట్ర పబ్లిక్ ఏమో నీళ్ల కొరకు రోడ్ల మీదకి ఎక్కిర్రు అనుకుంటూ లటకి ముచ్చటరికైనా చాలా మంది పబ్లిక్. మరి చూడాలి అక్కడ వాళ్ళకు ఈ నీళ్ళ తిప్పలు ఎన్నడు బాసిపోతాయో ఏమో ఇక.